హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా పెసరపప్పుతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పునుగుల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పెసర పునుగులు తయారు చేసుకోవడానికి ముందుగా పెసరపప్పుని 2 గ్లాసులు తీసుకొని 5 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు బాగా నానిన తర్వాత పొట్టు మొత్తం బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు వాటర్ మొత్తం సెపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వాటర్ సెపరేట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మలు, 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా థిక్ కన్సిస్టెన్సీతో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా ఇలా పేస్ట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న పునుగులు 5 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పునుగులు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్ని సెపరేట్ చేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా పునుగుల్లాగా వేసుకొని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పెసర పునుగుల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్ లాగా అయినా సరే చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.